syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ప్రకాశం జిల్లాలోని ఒంగోలు ఎమ్మెల్యే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి రాజకీయ భవిష్యత్ ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారింది. గత 3 ఏళ్ల వరకు ప్రకాశం జిల్లా వైకాపాలో పెద్దన్న పాత్ర పోషించిన వాసన్నకు నేడు గడ్డు పరిస్థితులు నెలకొన్నాయి. ప్రకాశం జిల్లాలోని 8 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒంగోలు తప్ప అన్ని నియోజకవర్గాలకు ఎన్నికల అభ్యర్థులను వైకాపా అధిష్టానం ఇప్పటికే నియమించింది. సిట్టింగ్ ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి వైకాపాకు రాజీనామా చేసిన వెంటనే ఒంగోలు లోక్సభ ఎంపీ అభ్యర్థిగా చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ప్రకటించింది. ఇప్పటికీ 9 జాబితాలను ప్రకటించిన వైఎస్ఆర్సీపీ ఒంగోలు సీటును మాత్రం ప్రకటించడం లేదు. దీనిని మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి తీవ్ర అవమానంగా భావిస్తున్నారు. రానున్న ఎన్నికల్లో ఒంగోలు నియోజకవర్గం నుంచి తానే పోటీలో ఉంటానని పదే పదే చెబుతున్న వైకాపా అధిష్టానం మాత్రం అందుకు భిన్నంగా వ్యవహరిస్తుండటంతో ఆయన ఆందోళనకు గురవుతున్నారు. ఉద్దేశపూర్వకంగా తన రాజకీయ భవిష్యత్తును దెబ్బతీసేలా కొందరు వైకాపా పెద్దలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తనపై లేనిపోని మాటలు చెప్పి తనను జగన్కు దూరం చేస్తున్నారని బాలినేని ఆవేదనకు గురవుతున్నారు. మంత్రివర్గం నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డిని తొలగించడం, ప్రోటోకాల్ వివాదం, ఇటీవల వరకు తనకు సన్నిహితులుగా వ్యవహరించిన వారే ఆయనపై వైకాపా అధిష్టానానికి ఫిర్యాదులు చేయడం వంటి పరిస్థితులు ప్రస్తుతం బాలినేని శ్రీనివాసరెడ్డి రాజకీయ ఉన్నతికి అడ్డంకిగా మారాయి. రానున్న ఎన్నికల్లో ఒంగోలు లోక్సభ ఎంపీ అభ్యర్థిగా ప్రస్తుత ఎంపీ మాగుంట శ్రీనివాసుల రెడ్డినే ప్రకటించాలని మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి పట్టుబట్టడం, ఇళ్ల పట్టాల వ్యవహారంలో అలకబూనడంతో వైకాపా అధిష్టానానికి బాలినేని శ్రీనివాసరెడ్డికి మధ్య దూరం పెరిగింది. అందులో భాగంగా ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డికి ఎంపీగా టికెట్ ఇచ్చేదే లేదని వైకాపా అధిష్టానం కరాఖండిగా తేల్చి చెప్పింది. అదే సమయంలో ఇళ్ల పట్టాలకు మాత్రం నిధులు మంజూరు చేసింది. కానీ ఆ పట్టాల పంపిణీకి ఒంగోలు వచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభలో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రస్తావనే తీసుకురాలేదు. ఇళ్ల పట్టాల పంపిణీ క్రెడిట్ అంతా వైకాపా ప్రభుత్వానిదే అని చెప్పుకొచ్చారు. అనంతరం తనను కలిసిన వైకాపా నేతలు, కార్యకర్తలతో ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డే అని ముఖ్యమంత్రి జగన్ క్లారిటీ ఇచ్చారు.
ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డిని మాత్రం విస్మరించారు. దీంతో ప్రకాశం జిల్లాలో అందరి దృష్టి ఒంగోలు వైపే పడింది. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి పట్ల వైకాపా అధిష్టానం వైఖరేంటో అర్థం కాక వైకాపా కేడర్ తలలు పట్టుకుంటుంది. బాలినేని శ్రీనివాసరెడ్డి పట్ల పొమ్మనకుండా పొగపెడుతుందా అన్న రీతిలో వైకాపా అధిష్టానం వ్యవహరిస్తోందని వారు పేర్కొంటున్నారు. వాస్తవానికి రానున్న ఎన్నికల్లో గిద్దలూరు నియోజకవర్గం నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డిని పోటీ చేయించాలని వైకాపా అధిష్టానం నిర్ణయించింది. కానీ అందుకు మాజీ మంత్రి నిరాకరించారు. అదే సమయంలో మాగుంట శ్రీనివాసులరెడ్డితో సన్నిహితంగా మెలుగుతూ పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇళ్ల పట్టాలు, నూతన ఇన్ఛార్జీల నియామకం పట్ల అసంతృప్తి ప్రదర్శిస్తూ రోజుల తరబడి హైదరాబాద్కే పరిమితమయ్యారు. దీంతో వైకాపా అధిష్టానం సైతం బాలినేని శ్రీనివాసరెడ్డిపై అసహనం వ్యక్తం చేసినట్లు సమాచారం. అందులో భాగంగానే ఆయనకు ఒంగోలు సీటు ఖరారుపై ఆలస్యం ప్రదర్శిస్తుందనే చర్చ ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా నడుస్తోంది. 9 జాబితాలు విడుదలైనప్పటికీ ఒంగోలు ఎమ్మెల్యే సీటు మాత్రం ప్రకటించకపోవడంతో బాలినేని శ్రీనివాసరెడ్డి అధికారికంగా ఎన్నికల ప్రచారం చేపట్టలేదు. కానీ ఆయన తరపున బాలినేని సతీమణి శచీదేవి, కుమారుడు ప్రణీత్ రెడ్డి, కోడలు శ్రీకావ్య ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. అలాగే రానున్న ఎన్నికల్లో ఒంగోలు నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తారనే మరో వాదన సైతం ప్రచారంలో ఉంది. ఇదే తరుణంలో గిద్దలూరు నియోజకవర్గంలో ప్రస్తుత వైకాపా ఇన్ఛార్జ్ కుందూరు నాగార్జునరెడ్డికి స్థానికంగా ఉన్న వైకాపా కేడర్ ఆశించిన స్థాయిలో సహకరించడం లేదని తెలుస్తోంది. స్థానిక నాయకుడికే తమ మద్దతు అని ఓ బలమైన సామాజిక వర్గం నేతలు పట్టుబట్టినట్లు సమాచారం. ఇదే సమయంలో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డికి మాత్రం తమ పూర్తి మద్దతు ఉంటుందని వారు పేర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో గిద్దలూరు వైకాపా ఇన్ఛార్జ్ మార్పు ఉంటుందనే ప్రచారం జోరుగా జరుగుతోంది. ఇదే జరిగితే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డిని గిద్దలూరుకు బదిలీ చేస్తారనే చర్చ నడుస్తోంది. అలాగే కనిగిరి నియోజకవర్గంలోనూ వైకాపా అభ్యర్థి మార్పు ఉంటుందనే ప్రచారం జరుగుతోంది. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డిని పక్కన పెట్టి ఆయన తనయుడు ప్రణీత్ రెడ్డిని కనిగిరి నియోజకవర్గం నుంచి బరిలో దించేలా వైకాపా అధిష్టానం ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఏది ఏమైనా ప్రస్తుతం మాజీ మంత్రి బాలినేని రాజకీయ భవిష్యత్ ప్రశ్నార్థకంగా మారిందనడంలో ఎలాంటి సందేహం లేదు.